హాయ్ అండి అందరికీ. బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ బెండకాయలను శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత బెండకాయలను కట్ చేసుకోవాలి. కాడలు తీసేసి కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసుకోవాలి. గ్యాస్ అంటించుకొని పెన్నం పైన వేంపుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వేంపుకోవాలి. చిన్న చెంచా ఆయిల్ వేసి వేంపుకోవాలి. తర్వాత చిన్న కడాయి పెట్టుకోవాలి. వన్ గరిట ఆయిల్, పల్లీలు, ఆవాలు, జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి, మూత పెట్టి వన్ మినిట్ మగ్గించుకోవాలి. కలేమాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు చిన్న స్పూను, బెండకాయలు వేసుకోవాలి. కట్ చేసినవి కలుపుకోవాలి. సాల్ట్ తగినంత. మూత పెట్టి వన్ మినిట్ మగ్గించుకోవాలి. తర్వాత కారం పొడి, టూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. దింపేసుకోవాలి. అంతే, బెండకాయ ఫ్రై రెడీ. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.